வீடியோ கால் பண்ண முடியாது. இருந்தாலும் பண்ணலாம், பார்க்கலாம்.
నమస్తే. లోకమృతయంతు
శ్రీరామజయ.
దధామి
வீடியோ கால் பண்ண முடியாது. இருந்தாலும் பண்ணலாம், பார்க்கலாம்.
రండమ్మ, చక్కగా రండి రండి. ఇంకో జగ్గినానా పోయింది. శరవణ భవ శరవణ భవ అనుకుంటా చక్క వెండిది ఇవ్వండి వీళ్ళకి, వీళ్ళకి జగ్గులు ఇవ్వండి. అవి తీసుకోండి, అవి తీసుకోండి, అవి తీసుకోండి.
వాళ్ళు మంచి వాళ్ళు అవుతారు. అందుకే మార్గశీర్ష మాసంలో సుబ్రహ్మణ్య షష్ఠి నాడు ఈ కథ విని
గురు పరంపరలో 12వ క్యాను స్వామివారికి ఇప్పుడు 1320 లీటర్లు 11 క్యాన్లు ఒక్కొక్కటి 40 క్యాన్ల చొప్పున స్వామివారికి సమర్పించడం జరిగింది. ఇది 12వ ఒక అవి పక్కన ఉండకూడదు స్వామి, అది పక్కన పెట్టిన ఖాళీ అయినాయా? అది ఇటు పెట్టు స్వామి.
ఆయన ఫోటో తీయటానికి
ఆ ఫోటో దగ్గర ఈ క్యాన్ లేకపోతే జరుపుకోండి, అవి లోపలికి జరపండి స్వామి. స్వామి నువ్వు ఇక్కడి నుంచి ఇటు లాక్కో. స్వామి నువ్వు కూడా వెళ్ళు. అక్కడి నుంచి లాక్కో స్వామి. మీరు పోసిన తర్వాత ఇంక మీరు ఇక్కడ ఉండండి, మీ చేత నెక్స్ట్ పోపిస్తాను నేను. లక్ష్మక్క రెడీగా ఉండండి మీరు. స్వామి ఒకసారి వాళ్ళందరూ నాకు చెప్పి మరీ ఎక్కువ వద్దు స్వామి, కొంచెం కొంచెం గ్యాప్ లాక్కోండి, మీ ఇష్టం. అక్కడ అక్కడ దాకా నాలుగు పోయినాయి. అలాగే స్వామి స్వామి అమ్మ అవి చిక్కులు పడకుండా కొట్టుకోవాలి. స్టాప్ మీద వెనకాల ఉండమ్మా, ఇక్కడ పక్కన ఉండాలి. నెక్స్ట్ పాలగోత్రం సురేష్ సార్ మీరే, ఓకేనా?
స్వామి అక్కడ ఉండండి, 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 ఉండండి. అక్కడ దాంట్లో కడగండి స్వామి, దాంట్లో కడగండి. ఈశాన్యంలో ఏదో ఒక జన్మలో చేసిన పుణ్యకారం వల్ల ఇంటికి ఈశాన్యంలో సర్పరూపంలో ఉద్భవించారు స్వామివారు. మా బిడ్డను సాగినట్టు సాగుతాం స్వామిని, మా బిడ్డ కన్నా ఎక్కువగా చూస్తాం. ఆ స్వామికి పంచి గంగ కూడా ముట్టం మేము, క్షీరం స్వామికి ఉదకం ఇవ్వకుండా. పరంపరలో వచ్చారు పీఠాధిపతులు, వాళ్ళు చేశారు. చక్కగా మీరు ఇది అయిపోయిన తర్వాత కూర్చొని ఇక్కడ ధ్యానం చేసుకుంటా ఉండండమ్మా. మీరు ఉంటే అయ్యా మేడారం మేమంతా వస్తాం ఈ గ్రామం నుంచి, ఎంతో సంతోషం. నాగోబా జాతర నుంచి కూడా రావాలి, అనివార్య కారణాల వల్ల ఆగి ఆగిపోయారు, మీరు వచ్చారు గురు పరంపరలో, ఎంతో సంతోషం మాకు. అమ్మా శక్తి మాత కూర్చోండి అమ్మ రండి అయ్యా. గురుస్వామి ఇద్దరు రండి, ఇద్దరు వాళ్ళకి చక్కగా నారా.
வீடியோ கால் பண்ண முடியாதா? இது பண்ணலாம், பார்க்கலாம்.
నమస్తే లోకమృగయంతు
శ్రీరామ జయ.
పుష్టివర్ధనమితి పుష్టివర్ధనం.
வீடியோ கால் பண்ண முடியாதா? இது பண்ணலாம், பார்க்கலாம்.
నమస్తే లోకమృగయంతు
శ్రీరామ జయ.
దధామి అంబకం సుగంధిం పుష్టివర్ధనం పుష్టివర్ధనమితి
బ్రహ్మకి ఎక్కడా దేవాలయాలు లేవు భారతదేశంలో. అందుకే చతుర్ముఖ బ్రహ్మ యొక్క రూపమే సనత్కుమారుడు, ఆయన యొక్క మానసపుత్రుడు, విష్ణు భక్తుడు. అందుకే ఇక్కడ ఉన్న సుబ్బరాయుడు ఆదిశేషుడు, ఆదిశేషుడు, ఆదిశేషుడు. ఆ స్వామి ఆ యొక్క విష్ణుడికి 33 కోట్ల దేవతలకి సర్వ సైన్యాధిపతి. 5 సార్లు స్వామి, 5 సార్లు మిగతా మీరు పోయింది. 5 సార్లు స్వామి, 5 కోపించి మిగతా వాళ్ళు ఉన్నారు. రండి, మొత్తం వస్తే కాదు, 5 వస్తే కాదు. దండా చేయండి, దండా చేయండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు మార్గశిర మాసం శుద్ధ స్వామివారికి ఆ యొక్క విశేషంగా పాలాభిషేకం చేస్తూ ఉంటారు భక్తులు.